హలో అండి అందరికీ, welcome to my channel. నేను అసలు ఏం జరిగింది ఏంటి అన్నది కూడా వీడియోలో డీటెయిల్డ్గా అయితే చెప్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ నేను మీకు సంచి చూస్తున్నారు కదా మీరు, దీనిలో నుంచి అయితే కొన్ని సరుకులు అయితే ముందు రోజు తీసుకొచ్చాను డీమార్ట్కి వెళ్ళి. ఆ తరువాత అయితే పెద్ద కవర్లో ఇంకా పక్కనున్న పర్పుల్ కవరు వీటిలో అయితే తీసుకొచ్చాను. అసలు ఎందుకు ఇలా తీసుకొచ్చాను ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎప్పుడు కూడా డీమార్ట్కి వెళ్ళినా కూడా నెలకు ఒకేసారి ఏం వెళ్ళనండి. ఎప్పుడు ఏది అవసరమో అవి లిస్ట్ రాసి పెట్టుకొని 2-3 సార్లుగా వెళ్తూ ఉంటాను. ఎందుకు అంటే డీమార్ట్ మాకు పక్కనే ఉంటుంది, చాలా దగ్గరే. అందుకనేసి ఎక్కువ ఎక్కువ తీసుకొచ్చేసి అయితే స్టోర్ అయితే పెట్టుకోను. ఎప్పుడు ఏది అవసరమో అవి తెచ్చుకుంటూ ఉంటాను. నిన్న కూడా అలాగే అని కొన్ని అవసరమైనవి మీరు ఫస్ట్ చూసిన కవర్ ఉంది కదా, ఆ కవర్కే తీసుకొచ్చుకున్నాను. తీసుకొచ్చుకున్న తర్వాత నెక్స్ట్ డే ఏమైంది అంటే, న్యూస్ చూస్తూ ఉంటే ఇలా యుద్ధం జరుగుతుంది అని, ఇలా సిచ్యువేషన్స్ కరెక్ట్గా లేవు, జాగ్రత్తగా ఉండాలి అలా అని చెప్తూ ఉన్నారు కదా. నేను ఎప్పుడు సరుకులు అప్పుడే తెచ్చుకుంటాను కాబట్టి ఏది బల్క్లో అయితే స్టోర్ చేసి పెట్టుకోను. ఉప్పులు పప్పులు లాంటివి అయితే అసలు ఎక్కువ ఎక్కువ ఎప్పుడూ తీసుకురానండి. లిస్ట్ రాసేసుకొని ఏదేదైతే అవసరమో 1 లేదా 2 కేజీలు ఇంతే తెచ్చుకుంటూ ఉంటాను మ్యాక్సిమం. మళ్ళీ నాకు ఒకటి అనిపించింది న్యూస్ విన్న తర్వాత, అరే ఇలా అయితే మళ్ళీ రేట్స్ బాగా పెరిగిపోయినా ఇబ్బంది పడాల్సి వచ్చిద్ది, ఎందుకులే అని చెప్పేసి నేనేం చేశానంటే నెక్స్ట్ డే లిస్ట్ అయితే ప్రిపేర్ చేసేసుకొని మళ్ళీ డీమార్ట్కి అయితే వెళ్ళానండి. ఈసారి నేను జనరల్గా మనము రెగ్యులర్గా ఇంట్లో వాడుకుంటూ ఉంటాం కదా, కందిపప్పు, మినపప్పు, ఉప్పులు పప్పులు ఇలాంటివి ఉంటాయి కదా, అవైతే తీసుకొచ్చుకుందాం, అట్లీస్ట్ ఒక 2-3 కేజీలు అయితే అన్నీ తెచ్చి పెట్టేసుకుందామని. ఇవి బేసిక్ నీడ్స్ కదండి. ఒకవేళ రేట్లు పెరిగినా పెరగచ్చు, మనకి ఏది తెలియదు కదా సిచ్యువేషన్ ఎలా ఉంటుందనేసి నేనైతే వెళ్ళి ముందే తెచ్చిపెట్టుకుందామని అనుకొని అన్నీ అయితే తీసుకొచ్చుకున్నాను. ఇవి బేసిక్ నీడ్స్, ఇవి లేకపోతే ఇబ్బంది పడతాం మనము అనుకునే వరకే తీసుకొచ్చాను. ఈ చాక్లెట్స్, బిస్కెట్స్ ఇలాంటివి ఉంటాయి కదా పిల్లలు తినేవి, ఇలాంటివి ఏమి కూడా తీసుకురాలేదు. ఇంట్లో సరుకుల వరకు మాత్రమే తీసుకొని వచ్చానన్నమాట.
తీసుకొని వచ్చిన తర్వాత నేనైతే ఇలా వీడియో తీస్తూ ఉన్నాను. మైసూర్ శాండిల్ సోప్స్ కూడా అండి నేను తెచ్చినప్పటికీ మళ్ళీ ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేశాను అసలు రేట్స్ ఎలా ఉన్నాయి అనేసి. నేను తెచ్చినప్పటికీ ఇప్పుడు ఉన్న ప్రజెంట్కైతే నాకు 20 రూపీస్ వరకు పెరిగిందండి సబ్బు రేటు. నేను తెచ్చినప్పుడు 200 రూపీస్ ఉండింది మైసూర్ శాండిల్ సోప్స్, ఇప్పుడు చాలా పెరిగినాయి. అందుకనేసి ముందే తెచ్చి అయితే పెట్టుకున్నాను. ఆయిల్ కూడా అండి నేను తీసుకొచ్చినప్పుడు 2200 రూపీస్ ఉంది ఆయిల్ టిన్ అయితే 15 లీటర్స్ది. ఇప్పుడు మరి నాకు తెలిసి పెరిగిందో తగ్గిందో నాకు అంత ఐడియా లేదండి, చూడలేదు. ఇలా 15 లీటర్స్ది తెచ్చిపెట్టుకున్నాను అంటే ఒక 3-4 నెలలు అయితే ఈజీగా వెళ్ళిపోతుంది కదా అనేసి అనిపించింది నాకు. ఇంతవరకు బేసిక్ నీడ్స్ అన్నీ తెచ్చేసి అయితే పెట్టుకున్నాను. ఎప్పుడు డీమార్ట్కి వెళ్ళినా సరే నేనేం చేస్తాను అంటే నేను ఫాలో అయ్యేది ఒక చిన్న టిప్ అయితే మీకు చెప్తాను. ఒక కవర్ ఉంటే అదే కేజీ కవర్ ఉంటుంది కదండి, ఎప్పుడు ఏది తెచ్చుకున్నా మ్యాక్సిమం కేజీ లేదంటే 2 కేజీల కవరే వాడతాను. 5 కేజీలది కూడా వాడను, అసలు తీసుకురాను. 2 కేజెస్ది అయితే రేరుగా. నేను ఏదైతే ఇప్పుడు మినప్పప్పు ఉందనుకోండి, అది ఇడ్లీ అయినా అట్టైనా పునుగైనా గారైనా దేంట్లోకైనా అవైతే వాడాలి కాబట్టి అవి 2 కేజెస్లో తీసుకుంటాను. ఇడ్లీ రవ్వ తీసుకునేదాన్ని. ఇంకా మిగిలినవి బాస్మతి రైస్, బిర్యానీ రైస్ లాంటివి ఉంటాయి కదా, అవి మాత్రమే తీసుకునేదాన్ని. ఇంకా మిగిలిన ఏదైనా సరే అది 1 1 కేజీ ప్యాకెట్స్లోనే ఇలా అయితే కవర్ అయితే చేయించేదాన్ని. కానీ ఇప్పుడు ఏం చేశానంటే అన్నీ 2 కేజెస్ కవర్స్ తీసేసుకొని దాంట్లో మ్యాక్సిమం 2 to 3 kgs ఇంకా కొద్దిగా ఎక్కువే తీసుకున్నాను అనమాట. మనకి 2 కేజెస్ అయినా సరే దాంట్లో దగ్గర దగ్గర 3 కేజీల పైనే పడతాయండి. మీరు ఒకసారి ఎప్పుడన్నా గమనించండి. నేను కూడా అదే గమనిస్తే ఇది చాలా పట్టింది కదా అనిపించింది. 3, కొన్నిట్లో అయితే 3.5 వరకు కూడా పట్టినాయండి 2 కేజెస్ కవరు అన్నది కూడా. ఇలా నేను ఏవేవైతే కావాలో అవన్నీ కూడా లిస్ట్లో రాసుకున్నవన్నీ కూడా తెచ్చేసుకున్నాను. ఇవంతా కూడా నాకు బిల్ వచ్చేసి 6000 వరకు పడిందండి. ఆయిల్ టిన్స్ కానీ ఈ ప్యాకెట్స్ ఉన్నాయి కదా ఉప్పులు పప్పులు కవర్స్ ఇవన్నీ కూడా. నిన్న ఏం చేశానంటే నిన్న వెళ్ళినప్పుడు అది పౌడర్ డబ్బాలు అవన్నీ తీసుకున్నాను కాబట్టి అది నాకు 200 చేంజ్ అలా పడిందనమాట బిల్లు.
అయినా కూడా ఇవి నేనేం చేస్తాను అంటే వీటిని పాతగా ఉంటాయి కదా అవన్నీ తీసేసి కొద్ది కొద్దిగానే ఉన్నాయి కాబట్టి వేరే కవర్లలోకి షిఫ్ట్ చేసేసుకొని మళ్ళీ ఆ డబ్బాలన్నీ క్లీన్ చేసేసుకొని ఇవన్నీ కూడా దాంట్లో వేసేసి అయితే పెట్టేసుకుంటానండి. నేను 5 కేజీల కవర్లో మినప్పప్పు ఇంకా బిర్యానీ రైసు ఈ రెండు మాత్రమే తీసుకున్నాను. మిగిలిన అన్నీ కూడా 2 కేజెస్ 3 కేజెస్ అలా ఉన్నవన్నీ కూడా నేను 2 2 కవర్స్ ఉంటాయి, 2 కేజెస్ కవర్స్ ఉంటాయి కదా వాటిలోనే తీసుకున్నానండి. ఇలా అన్నీ తీసుకున్న తర్వాత నాకు అక్కడ బిల్లింగ్ వేసే దగ్గరే నాకు ఈ ఫ్యాన్ అయితే కనిపించింది అనమాట. ఈ ఫ్యాన్ కూడా తీసుకున్నాను. ఇన్కేస్ కరెంటు ఉన్నా లేకపోయినా చిన్నపిల్లలు ఉన్నారు కదా మనకి అవసరం అవుతుంది అనేసి. ఫస్ట్ టైం వాడేటప్పుడు అయితే ఫుల్ ఛార్జింగ్ పెట్టేసి వాడమని అయితే చెప్పారు వాళ్ళు అడిగితే. ఇంకా దీనికి ఎటువంటి వారంటీ అలాంటిది ఏమీ ఇవ్వలేదండి. దీంట్లో చిన్నది ఏంటంటే లైట్ కూడా ఉంది, మనకి గాలి అయితే బాగా వస్తుంది. ఇది 169 ఏమో పడింది. ఒక చిన్న లైట్ కూడా తీసుకున్నానండి, టార్చ్ లైట్ లాంటిది. ఇది నేను వీడియో చేసేలోపు మా వాళ్ళు అట్ట కవర్ మొత్తం చింపేశారు కూడా. ఇలా ఈ లైటు ఎప్పుడన్నా కరెంట్ లేకపోయినా కూడా ఈ చిన్న ఫ్యాను లైట్ అనేది ఛార్జింగ్ పెట్టుకొని ఉంచుకుంటే మనకి చిన్నపిల్లలు ఉన్న దగ్గర బాగా యూజ్ అవుతుంది కదా అనేసి ఈ రెండు అయితే తీసుకున్నానండి. ఇంతే ప్రజెంట్ సిచ్యువేషన్ని బట్టి నాకు అనిపించింది తెచ్చిపెట్టుకుంటే మంచిది అనేసి, అందుకనేసి ఇలా తెచ్చి అయితే జాగ్రత్తగా పెట్టుకున్నాను.